దేశంలో జరిగినటువంటి బైపోల్ ఎలక్షన్స్ గురించి మనం చూస్తే చాలా సర్ప్రైజింగ్గా ప్రియాంక గాంధీ టర్న్ అరౌండ్ చేసింది కేరళలో. చాలా సర్ప్రైజింగ్ రిజల్ట్స్ వచ్చాయి. ఈ బైపోల్ ఎలక్షన్స్ అనేవి 4 రాష్ట్రాల్లో 5 అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీస్లో బైపోల్ ఎలక్షన్స్ జరిగినాయి. ఇప్పుడు ఈ రిజల్ట్ మనకి ఏం చెప్తున్నాయి అని అంటే చాలా సర్ప్రైజింగ్ రిజల్ట్స్ తెలుస్తున్నాయి మనకి. అంటే ఒక ఎలక్షన్ ఫెయిర్గా జరిగితే ఏం జరిగిద్ది అనేది, this is a fair elections and the fair results. ఎందుకంటే రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఎలిగేషన్స్ ఏవైతే మ్యాచ్ ఫిక్సింగ్ ఎలిగేషన్స్ ఉన్నాయో రాహుల్ గాంధీ చేస్తున్నవి, ఏది 5 అసెంబ్లీ నియోజకవర్గాలు ఏమి మ్యాచ్ ఫిక్సింగ్ ఏం చేయరు కదా, కాబట్టి ఫెయిర్గా ఎలక్షన్ జరిగాయి. రాహుల్ గాంధీ గతం నుంచి ఎందుకు మ్యాచ్ ఫిక్సింగ్ ఎలిగేషన్ చేస్తున్నాడు, ఎక్కడెక్కడ మ్యాచ్ ఫిక్సింగ్ ఎలిగేషన్ చేస్తాడంటే ఏ నియోజకవర్గాల్లో అయితే కాంగ్రెస్కి పట్టుందో, ఏ నియోజకవర్గాల్లో అపోనెంట్కి పట్టుందో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ శివసేనకి కానీ ఎన్సీపీ కానీ వాళ్ళకి ఎక్కడ పట్టుందో ఆ నియోజకవర్గాల్లో కూడా లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయామని వాళ్ళకి అనుమానం వచ్చి క్యాలిక్యులేషన్స్ మొత్తం తీసుకొని వస్తే how they did match fixing అనేది రాహుల్ గాంధీ ఎలిగేషన్ చేశాడు. చాలా మెటిక్యులస్గా స్టడీ చేసి దాన్ని ఒక పద్ధతి ప్రకారం ఎలా చేశారనే దాని మీద తను రిలీజ్ చేశాడు రాహుల్ గాంధీ. ఓకే, మహారాష్ట్రని రాహుల్ గాంధీ ఒక సబ్జెక్ట్గా తీసుకొని తను ఒక పెద్ద ఆర్టికల్ రాసి రచ్చరచ్చ చేశాడు. ఎందుకు మహారాష్ట్రని ఎన్ని సబ్జెక్ట్ తీసుకున్నాడంటే మహారాష్ట్రలో ఎక్కడైతే NCP, Shiv Sena, Congress alliance partners ఎక్కడెక్కడైతే పర్ఫామ్ చేశారో బెటర్గా, ఇది లోక్సభ ఎలక్షన్స్లో పర్ఫామ్ చేశారో బెటర్గా, వాళ్ళు అసెంబ్లీ సీట్లు ఓడిపోయారు. ఇప్పుడు అనుమానం రావచ్చు, ఇప్పుడు ఏంటంటే లోక్సభలో చేసిన వాళ్ళు మళ్ళీ అసెంబ్లీ సీట్లు ఎందుకు చేస్తారు, ఈ మ్యాచ్ ఫిక్సింగ్ ఇవన్నీ ఎందుకు చేస్తారు అని అంటే, అదే ఇప్పుడు ఓన్లీ లోక్సభలోనే రిజల్ట్స్ వస్తే తేడా అనుమానాలు వస్తాయి కాబట్టి లోక్సభ ఎలక్షన్స్కి ముందు ఒక 2-3, తర్వాత ఒక 4-5 జనరల్గా ఒక ప్లాన్డ్గా మెటిక్యులస్గా మ్యాచ్ ఫిక్సింగ్ చేసి ఉండొచ్చు అనేది రాహుల్ గాంధీ ఆరోపణ. అది ఎలక్షన్ కమిషన్ డెనీ చేస్తుంది. Election commission is denying all these allegations made by Rahul Gandhi. వాళ్ళ వర్షన్ వాళ్ళకు ఉంది, ఈయన వర్షన్ వాళ్ళకు ఉంది, జరుగుతుంది. ఓకే, బట్ నిన్న జరిగినటువంటి ఈ 5 కాన్స్టిట్యున్సీస్లో ఇక్కడేమి మ్యాచ్ ఫిక్సింగ్ జరగదు. బైపోల్స్లో ఎక్కడో రాష్ట్రానికి ఒకటి జరుగుతుంది అక్కడ కాబట్టి క్లియర్ రిజల్ట్ వచ్చింది. 4 సీట్లు ఇండియా బ్లాక్ వాళ్ళు గెలుచుకున్నారు, ఒకే ఒక్క సీటు భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. ప్రియాంక గాంధీ టర్న్ అరౌండ్ చేసింది. అది ప్రియాంక గాంధీ ఎలా టర్న్ అరౌండ్ చేసింది అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ కాంగ్రెస్ క్యాండిడేటు చూడండి, ఆర్యదన్ షౌకత్ ఇతను నీలాంబర్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో నిన్న బైపోల్కి వెళ్ళింది. నీలాంబర్ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ కేరళ.
ఇక్కడ ఇతను 11,000 మెజారిటీతో గెలిచాడు, 11,000 మెజారిటీతో గెలిచాడు ఆయన. ఈ నీలాంబర్ కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో ప్రియాంక గాంధీ వేనాడు కాన్స్టిట్యున్సీ కిందకి వచ్చింది. అంటే సిట్టింగ్ ఎంపీ ప్రియాంక గాంధీ. ఈ ప్రియాంక గాంధీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, ఎందుకంటే ఇది ఆమె ఎంపీ అయిన తర్వాత ఫస్ట్ జరుగుతున్న ఎన్నికలు ఇవి. ఎలాగైనా ఆమె ఇప్పుడు భారీ మెజారిటీ గెలిపించారు వేనాడులో. వేనాడులో భారీ మెజారిటీతో ప్రియాంక గాంధీ ఎంపీ అయింది. ఇప్పుడు ఆమె ఎంపీ అయిన తర్వాత ఫస్ట్ ఎలక్షన్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది, ప్రెస్టేజ్గా తీసుకుంది. 11,000 మెజారిటీతో కాంగ్రెస్ గెలిచింది. ఓకే, కేరళలో. అయితే ఇక్కడ దాని హిస్టరీ చూస్తే ఇవన్నీ కూడా ఇదంతా కూడా అఫ్కోర్స్ 1980 ముందు చూస్తే వదిలేస్తే 87 నుంచి కంటిన్యూస్గా ఒక 30 సంవత్సరాలు ఇది కాంగ్రెసే గెలిచింది ఆ నియోజకవర్గాన్ని. ఈ నీలాంబర్ కాన్స్టిట్యుయెన్సీ ఏదైతే ఉందో 30 సంవత్సరాలు కంటిన్యూస్గా కాంగ్రెస్ గెలిచింది ఆ సీట్. అది రూలింగ్ పార్టీని కూడా సప్రెస్ చేసి ఈ కాంగ్రెస్ అక్కడ వాళ్ళ సీటుని గెలవడం అనేది ఒక సర్ప్రైజింగ్ రిజల్ట్ వచ్చింది. Definitely it is credit goes to Priyanka Gandhi, first time MP in the Wayanad constituency under which this Nilambur constituency falls under that one. Okay, so ఇప్పుడు ఆమె ప్రతిష్ట పెరిగిద్ది డెఫినెట్లీ 100% ఆ నియోజకవర్గం అంటే ఎంపీ నియోజకవర్గంలో. ఇది తప్ప మిగతా అన్ని కూడా సిట్టింగే వాళ్ళు గెలుచుకున్నారు, ఇది ఒక్కటి తప్ప. ఎందుకంటే ఫెయిర్ ఎలక్షన్ జరిగితే ఎవరు వాళ్ళు ఇవన్నీ ఇండియా బ్లాక్. ఇప్పుడు చూస్తే ఒక భారతీయ జనతా పార్టీకి ఒక సీటు, మిగతా అన్ని ఇండియా బ్లాక్. 4 సీట్లు వాళ్ళు వాళ్ళు రిటర్న్ చేసుకున్నారు. ఒకే ఒకటి కమ్యూనిస్టుల నుంచి కాంగ్రెస్ గెయిన్ చేసింది ప్రియాంక గాంధీ ఆధ్వర్యంలో. ఒక సర్ప్రైజింగ్ రిజల్ట్.